Hello friends, welcome back to R C Creative Vlogs అండి. ఈరోజు మా విలేజ్లో మేము ఫుల్ కోడితో తందూరి చేస్తున్నాము. అది ఓవెన్ లేకుండా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంది. ముందుగా కావాల్సిన పదార్థాలు పెరుగు, అలాగే ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలాగే కొంచెం పెప్పర్, కొంచెం గరం మసాలా పొడి, చికెన్ మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అన్నీ మసాలాస్ వేసేసుకోవాలి. అలాగే Kashmiri red chilli powder use చేసాము కలర్ కోసం. కొంచెం పసుపు, ఉప్పు, సరిపడినంత ఉప్పు అన్నమాట. మ్యారినేషన్కి బాగా మిక్స్ చేయాలి. పేస్ట్ అంతా లమ్స్ లేకుండా మొత్తం అన్నీ పెరుగులో కలిసిపోయేలా మిక్స్ చేయాలన్నమాట. అది బాగా మిక్స్ చేసిన తర్వాత తందూరి కదా, తందూరి మసాలా తీసుకోవాలి కాబట్టి తందూరి మసాలా కూడా యాడ్ చేసి బాగా కలిపి పక్కన పెట్టుకొని, ఇప్పుడు కోడికి మొత్తం అప్లై అవ్వాలి కాబట్టి మసాలా ఘాట్లు పెట్టుకోవాలి. చికెన్ మొత్తం ఘాట్లు పెట్టుకున్న తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పేస్ట్ ఉంది కదా, దాన్ని మొత్తం అప్లై చేయాలి. నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడుతున్నాను వీడియో, మరీ ఎక్కువగా లెంత్ అయిపోద్దని. సో మొత్తం అప్లై చేయాలన్నమాట. ఆయిల్ వేసి కలిపాను నేను. సో గొయ్యి తవ్వి దానికి కర్ర పెట్టి అరిటాకులుతో కప్పామన్నమాట. ఎందుకంటే కోడి కాలేక కిందన పడిపోయినా ఆకుల మీద పడుతుంది కాబట్టి. సో మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఒక వన్ అవర్ అయినా మ్యారినేట్ చేస్తే బాగా పడుతుంది. ఆ ఆయిల్, ఉప్పులు, కారాలు, మసాలా అది పట్టిన తర్వాత కొంచెం ఆయిల్ పైన యాడ్ చేసి డబ్బా పెట్టి గాలి అది ఎయిర్ వెళ్ళకుండా రాళ్ళు పెట్టేసి మంట వెలిగించేసాము. ఆ మంటలో ఒక ఫార్టీ మినిట్స్ ఉంచితే సరిపోతుంది మంట చల్లారే వరకు. ఎక్కువ మంట పెట్టేయొద్దు, మళ్ళీ మాడిపోతుంది. కొంచెం తక్కువ మంటలో ఒక నలభై నిమిషాలు ఉంచాము. మొత్తం బొగ్గైపోయింది చూడండి. దీనికి చాలామంది కష్టపడ్డాం. ఫైనల్గా మా చికెన్ ఇలా అయ్యింది. కొంచెం మంట ఎక్కువైపోయింది, అందుకే ఇలా ఉంది. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఫైనల్గా చికెన్ రెడీ. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.